నీటి పొదుపు విషయంలో అండగా యావత్ దేశ ప్రజలనే కాదు ప్రపంచ ప్రజలనే తనదైన మార్కు చూపిస్తూ ఒక సామాన్య వ్యక్తి ఇంత ఎత్తు ఎదగగలుగుతాడా అని అందరూ ఆశ్చర్యపడే విధంగా అన్ని రంగాలలో తన మార్కేసుకొని ఇప్పుడు మనందరి నుంచి దూరంగా వెళ్ళిపోయారు.
ఓకే. V6 down చేయమన్నా కొంచెం.
వారు మన మధ్య లేకపోవటం వారి కుటుంబానికే కాదు, యావత్తు భారతదేశానికే కాదు, ప్రపంచ ప్రజలందరికీ కూడా తీరని లోటు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి వారు చేసిన సేవ, వారి సూచనలు గత ప్రభుత్వాల్లో కానీ ఇప్పుడు కానీ ఎలా మార్గదర్శకంగా ఉన్నాయో మనం స్మరించుకోక తప్పదు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ అంత మహానుభావుడు మన మధ్య లేకపోవటం వారి కుటుంబానికి కాదు మనందరికీ లోటాన్ని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం.
డౌన్ చేయమన్నా V6.
సార్, మీతో ఎలాంటి అనుబంధం ఉండేది ఎప్పుడైనా కలిసినప్పుడు? ఎలా?
ఒక్కసారి కలిశాను. వారు ఏదో మన కాళ్ల ముందు కాకుండా ఏదున్నా ఒక మనిషి తనదే ఎగ్జాంపుల్ గా చెప్తుండేవారు. తను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎలా కష్టపడి, ఎలా విలువలకి విశ్వసనీయతలకి ఎలా ఉండాలి అనేది తను మాట్లాడిన కపుల్ ఆఫ్ మినిట్స్ లో వారి సూచనలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి.
సార్.